Borugadda Anil.
ఆ,
ఆ ఏంది ఆయన మీద ఇప్పుడు దాడి ఏం చేశాడు? లేపేస్తా అన్నట్టుగా చంద్రబాబుని పవన్ని ఇప్పుడు కనిపించలేదంట.
అవును, మొన్నే మొన్నే అంటున్నాడు లేపేస్తున్నా ఒకలా అని.
ఎందుకని? ఏమని? ఆ.
జగన్ మీద ఏమన్నా జరిగిందంటే మిమ్మల్ని లేపేస్తాను అంట.
ఉమ్, ఉమ్, ఉమ్.
అడ్రస్ లేకుండా వెళ్ళిపోయాడు.
ఉమ్, ఉమ్. ఎక్కడికి వెళ్ళిపోయాడు?
ఇప్పుడు ఉండే పరిస్థితి
ఎక్కడికి వెళ్ళిపోయింటాడు?
వెళ్ళిపోతే వెళ్తాడు.
నేను ఇప్పుడు SC ని, నా మీద ఏ జరిగినా ఆ, మీ మీద అట్రాసిటీ కేసు పెడతానంటున్నాడు.
ఆల్రెడీ టీడీపీ గవర్నమెంట్ అసలు అవన్నీ వదిలేస్తారు, ఇంకేముంది.
ఉమ్,
అసలు ఇప్పుడుండే పరిస్థితులు అసలు ఏమి మాట్లాడకూడదు, అనవసరంగా మాట్లాడు. మన గవర్నమెంట్లో మాట్లాడినా ఏముంది కదా అంటారు, కానీ
ఉమ్,
వాళ్ళ గవర్నమెంట్లో మాట్లాడితే ఊరుకుంటారా ఏంటి?
ఉమ్, ఉమ్,
ఇప్పటికే వీళ్ళ ఏదైతే పార్టీ ఆఫీసులు ఉన్నారో అవి చూసుకొని సరిపోతుంది వీళ్ళకి, ఎక్కడ కట్టారు, ఎక్కడ లోట్లు ఉన్నాయో, ఎక్కడ ఏంది అని.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇప్పుడు పార్టీ ఆఫీసులు అన్నీ కొట్టేస్తున్నారు కదా, ఎక్కడెక్కడ ఉండేవన్నీ.
ఎక్కడ ఎక్కడుంటే అక్కడ కొట్టేస్తున్నారా?
మరి నోటీసులు ఇచ్చి కొట్టేస్తున్నారు, ఇది ఇది అక్రమంగా పెట్టారని, అక్రమంగా చేశారని.
ఏమని? ఆ, అది కాదు, మాది కూల్చే ప్రభుత్వం కాదు, నిర్మించే ప్రభుత్వం అన్నారుగా.
అయినా సరే
అయినా సరే వైసీపీ పార్టీ ఆఫీస్ని కొట్టి దానికి ఇంకొద్దిగా పరపతి పెంచాలా?
అది పరపతి పెంచాలని కొట్టేస్తున్నారు.
ఉమ్, వాళ్ళు కూడా కొట్టించారు రెడీగా.
అవును, వాళ్ళు ఎక్కడో మూల కట్టుకుంటున్నారు, మూల వీళ్ళన్నా సిటీలు ఎంట్రన్స్లో కట్టుకుంటున్నారు.
ఉమ్. ఎవరు?
వాళ్ళ ప్లేస్ వాళ్ళే టీడీపీ వాళ్ళు సిటీ రోడ్డు ఎంట్రన్స్లో ఉంటున్నాయి వాళ్ళవన్నీ.
ఏది వైసీపీవి?
టీడీపీ
టీడీపీ.
వైసీపీ ఎక్కడో మూల కదా కట్టుకుంటున్నారు పాపం.
అయినా కానీ కొడుతున్నారా?
అయినా కానీ నోటీసులు ఇచ్చి అది కొనలేదు, అది చేయలేదు, రోడ్డు లేదు, దానికి ఏం లేదు, అక్కడ కట్టారని కొట్టేస్తున్నారు.
ఉమ్. ఆ, తాజ్మహల్ లాగా ఉంటాయంటగా ఒక్కొక్క వైసీపీ ఆఫీసు.
మూల కట్టుకొని
బాగా కడతారంటగా వైసీపీ ఆఫీస్ని.
అవును,
ఉమ్. ఉమ్. ఇప్పుడు ఏపీలో బీసీ వైపీకి కూడా, మంగళగిరి ఏరియాలో బీసీ వైపీ అని ఖాతా తెరవని పార్టీకి కూడా ఉంది కదా పెద్ద కార్యాలయం, వైసీపీకి లేకపోతే ఎట్టా?
అదే కదా.
ఆ? ఉమ్.
ఆయన జనసేన ఆఫీస్ మాత్రం రెండు కాదు నాలుగు ఫ్లోర్లు కట్టుకుంటాడు, బ్రహ్మాండంగా ఉంటుంది.
ఉమ్, ఆయన చూద్దాం. ఆ ఒక సమయంలో అతనిది కూడా వచ్చింది కదా, ఎక్కడో లింగమనేని దగ్గర కొన్నాడు,
అవును
నోటీసులు ఇవ్వచ్చు అది ఇది అని అన్నారు అప్పట్లో.
అవును అవునవునవును
ఏపీ అంతా ఈ విధంగా కట్టడం కూల్చడం ఇదేనా?
ఇదే కోల్చడం, కట్టడం, వాటిని పడగొట్టుకోవడం,
ఆ, ఆ. అందుకే ఏపీకి ఇప్పటి వరకు రాజధాని లేకుండా పోయిందంటే కారణం అదే.
అట్లా అదే. అవును.
ఉన్నదాన్ని సరిగా చేయకుండా లేని పని చేసుకొని, అంటే ఒక రకమైన సంస్కృతి తీసుకురారు వీళ్ళు.
మొత్తానికి దొరికాడండి పోలీసులకే borugadda.
అవునా?
ఉమ్, ఎవరో పెట్టున్నారు. నేను SC ని నన్ను ఆ?
దొరకడే వాడంత తేలిగ్గా, వాడంత తేలిక దొరకడే.
SC అంటే ఎంత మాట అంత మాట అనడానికేనా అని ఒకళ్ళు, SC అయితే ఏదో మాట్లాడొచ్చా అని చెప్పానా ఒకళ్ళు, ఆ?
అదే
ఉమ్, SC అయినంత మాత్రం నోటికొచ్చి వాగితే ఊ- చట్టం ఊరుకుంటుందా అని ఒకళ్ళు, SC క్రిమినల్స్ SC కార్డుతో తప్పించుకొని దౌర్జన్యం చేస్తున్నారు అని ఒకళ్ళు, హోమ్ మినిస్టర్ SC కదా అని ఒకళ్ళు, ఆమె కూడా SC కదా అట్టంటే దెబ్బకి దెబ్బ సరిపోయింది.
అవునులే.
ఉమ్, ఉమ్, SC ఆ?
అవును, ఆవిడ ఎస్టీగా, ఆవిడ ఎస్టీగా.
ఉమ్. ఇతన్ని అరెస్ట్ కాదు వేసేయాలని చెప్పి ఒకళ్ళు, అరెస్ట్ చేయడం కాదు ఇతన్ని వేసేసేయాలి,
అదే అవునులే.
SC అనే కార్డు అడ్డం పెట్టుకుని ఏది పడితే అది మాట్లాడితే కుదురుతుందా? చాలా మంది గొడవకు వస్తున్నారా?
అవునవును.
ఉమ్.
ఈ వన్ టౌన్లో ఇక్కడ సుజనా చౌదరి గెలిపించారు.
ఉమ్. ఉమ్.
అసలు ఏం పట్టించుకుంటాడు ఇప్పుడు ఫస్ట్ ఇక్కడ సుజనా చౌదరి లాబింగ్ చేసుకుని బతుకుతాడు, అవునా కదా?
అవును. ఆ, మేము ఏదన్నా చేస్తారు అనే దానికి మీరు అక్కడ ఆ, గెలిపించారా ఏంది? ఏ-
అనవసరంగా ఇక్కడ
ఉమ్, ఉమ్,
కనీసం గెలిచిన తర్వాత కార్యకర్తలే పట్టించుకోడు ఇంకేడా కదా.
ఉమ్, ఉమ్, కదా అయిపోయింది.
అనవసరమైన పంచాయతీ. కొన్ని కొన్ని ఏరియాలో అట్లా చేసుకున్నారు.
ఉమ్,
సీఎం రమేష్ ఒకడు, వీళ్ళు వాళ్ళు ఏం పట్టించుకోరు ఇంకా, ఏం చేశారంటే ఇదంతా యాంటీ కోసం, మనిషిని చూడలేదు దాంట్లో.
ఉమ్,
ఇదంతా వైసీపీ మీద యాంటీదే జరిగింది
ఉమ్,
కదా. వాడు గెలుస్తాడు, వీడు గెలుస్తాడు, వాడు నక్కతోక దొరుకుతున్నట్టు. వైసీపీ పోయినసారి వైసీపీ ఎట్ట గెలిచింది, ఈసారి టీడీపీ ఎట్ట గెలిచింది.
ఉమ్, అంతే.
ఇప్పుడు మళ్ళీ వీళ్ళంతా నా ఐదేళ్ల వరకు ఎత్తుక్కుంటారు, ఎమ్మెల్యే ఎక్కడ కనపడలేదు, మా పరిస్థితులు ఎక్కడున్నాయి, మాకు కరతలు ఉన్నాయి, మాకు రోడ్లు బాగలేవు, మాకు అది బాగలేవు, ఎత్తుక్కోవాలి ఇప్పుడు వీళ్ళు.
ఉమ్, ఉమ్, అవును.
అవునా కదా? అట్లా ఉంటుంది.
ఇదంతా తుతుంబరవరం లేరా నాయన. ఏపీలో మనుషులు వాళ్ళ మానసిక సగటు మానసిక స్థితి అనేది సరైనది కాదు.
అవును
అది తెలంగాణ మానసిక స్థితి చూడు ఎంత బ్యాలెన్స్గా ఉందో. వాడికి కొద్దిగిచ్చి వీడికి కొద్దిగిచ్చి జాగ్రత్తగా దాచిపెట్టుకున్నారు.
అవును అవును
ఈడ అట్ట కాదు కదా. అసలు అతను రేపు పార్టీ ఎత్తేసి నాకేం సంబంధం లేదు నేను వెళ్ళిపోయినా కానీ వాడు అడిగేవాడు లేడు.
అవును. పవన్ కళ్యాణ్ అందుకే అన్నా అంటున్నాడుగా ఏమని, ఓటమిని స్వీకరించలేకపోయాడు అందుకే ఇక్కడ కూర్చోలేకపోయాడని.
ఉమ్, ఉమ్, ఉమ్.
అవును.
ఏముంది ఇప్పుడు ఎట్టా మీరు మైక్ ఇవ్వరు, మాట్లాడలేరు, ఇంకెందుకు ఏముందా?
అవును.
మీరేమన్నా మాట్లాడుకోవాలి మీరు.
ఆహా, అది ఒకటి గుర్తుపెట్టుకో, అవమానం కూడా ఆ నీకు పెయిన్ తెప్పిస్తుంది, జనాల్లోకి తీసుకెళ్తుందిరా.
అవును
అది ఉండాల ఆ ఫేసు, ఆ బాధ, అరే మనం ఎంత ద్రోహం చేశాంరా అనే అభిప్రాయం కలగడము, అదంతా భరించడం. అక్కడ కొన్ని రోజులు పోయాక అది నీకు జాలిగా మారడము, ఓటు రూపంలో షేర్ అవడము, ఇవన్నీ జరుగుతాయి.
అవునులే, కానీ ఇప్పుడు టైం లేదులే అతనికి.
ఆ ఈ టైంలో కాదు, వస్తాడు, ఎక్కడికి పోడు.
వస్తాడులే, వస్తాడు వస్తాడు, ఆడికి పోడు. మళ్ళీ అసెంబ్లీ రేపు ఇరవై నాలుగు నుంచి పెడతారుగా, రేపు మళ్ళీ జూలైలో ఉంటుంది అసెంబ్లీ,
ఉమ్, ఉమ్. ఆ, ఆ.
అప్పుడు వచ్చి వస్తాడు గ్యారంటీగా.
ఉమ్,
వీళ్ళు ఇది సర్దుకునే సరిపోద్ది. ఇక వీళ్ళు ఈ నాలుగు నెలల టైం తీసుకున్నా కూడా సరిపోదు ఇప్పుడు వీళ్ళకి.
ఉమ్.
ఈ చంద్రబాబు నాయుడుకి ఏం చేయాలో అర్థం కావట్లేదు నాకు, తెలుసా నీకు?
అవును, ఇప్పుడు ఏమి ఇయ్యలేడు, చేయలేడు కూడా.
ఇప్పుడు ఏం చేయాలో ఇప్పుడు ఈ ఆరు గ్యారంటీలో ఒక్క గ్యారంటీ కనీసం ఇదో ఇది చేస్తానని గ్యారంటీ ఒక్కటన్నా ముందుకు వచ్చారు చూడు ఎవరన్నా.
అతను చేస్తాడని కూడా జనం ఏమి ఇయ్యలేరా బాబు. ఆయన తొలి రోజు నేను చెప్తున్నా నేను, అదంతా ఉట్టిదే. అతను చేస్తాడని నమ్మిన వాళ్ళు పిచ్చిన కొడుకులు అని అర్థం.
అవును అది
అతని వల్ల కాదు సారు, అది అవ్వదు.
అవును, అది అవదు.
ఉమ్, ఇయ్యడు.
అదే వీళ్ళు ఏ కుమ్మేశారు అంతే, అతని మీద యాంటీతో కుమ్మేశారు అంతే.
ఉమ్. అంతే.
అది కుమ్మేసి వీళ్ళని గెలిపించేశారు.
నీకు వాలంటీర్లు కూడా చాలా తగ్గిపోతారు. ఆ తర్వాత అవ్వాతాతలు పింఛన్లు అంటే పది లక్షల మంది తగ్గారంట అవ్వాతాతలు. అంటే అరవై నాలుగు లక్షలు యాభై నాలుగు లక్షలు వచ్చారు. పోను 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 పోయి చూసుకుంటే మ- ఏ పది పదిహేను లక్షలకు వచ్చేస్తారు అంతే.
అదేలే,
అందరికి ఇయ్యరు. దానిలో చాలా దొంగ కేసులు ఉన్నాయని అదని ఇదని చాలా ఒప్పుకుని ఉంది.
అవును
సచ్చింది గొర్రె.
అవును,
ఏపీ అయిపోయిందిలే.
అంతే,
అది ఎట్టైనా ముగిసిపోయే కథరా ఏపీ.
అవును,
ఇచ్చినా పోద్ది, ఇచ్చినా పోద్ది.
అవును,
మొత్తానికి borugadda నీళ్ళు లోపలేసి కుమ్ముతున్నారే వాళ్ళు. ఆ?
అవును. ఇంకేం సంగతులా?
అతనెవరు ఏది వర్రా రవీందర్ రెడ్డి, వర్రా రవీందర్ రెడ్డిని కూడా అరెస్ట్ చేశారండి.
అవునా?
అతను రే ప్యాకేజీ నా కొడక అని సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టి, ఆ గుర్తుపెట్టుకో, ఆ మాకు మూడు వచ్చినప్పుడల్లా నీ రష్యా పిల్లలు మీడియా ముందు పిలిచి చూపించాల్సిందిరో అని పెట్టాడు.
అదేలే.
అతని పని కూడా అయిపోయింది అనుకుంటగా.
ఉమ్.
అవును, ఏముండదులే ఇంకంతా.
ఉమ్.
ఇంకా ఆరు నెలలు ఆగాల్సిందే పరిస్థితి ఏంటంటే
ఆ దెబ్బ ఈ దెబ్బ. ఆ.
అంతే, సిక్స్ మంత్స్ ఆగాల.
ఆ. ఆ దెబ్బ ఈ దెబ్బ, దెబ్బకి దెబ్బ
అదే
అంతే. మీ ఏపీ అంతా నువ్వు థియేటర్ సినిమాల్లోకి వెళ్ళాల్సిన అవసరమే లే.
అవును.
Full action, revenge, entertainment.